హరి ఓం. జై శ్రీరామ్. రామచంద్ర రాఘవేంద్ర పాహిమాం రక్షమ. జగదభిరామ రఘుకుల సోమ శరణమునీయవయ రామ కరుణను చూపవయ. జగదభిరామ రఘుకుల సోమ కరుణను చూపవయ. కుయాగము కాచితివయ్య రాతిని నాతిగా చేసితివయ్యా. కౌశికుయాగము కాచితివయ్య రాతిని నాతిగా చేసితివయ్య. ధరపై ధర్మము నిలుపగ వెలసిన పట్టాభిరామ. గురుగారు, అక్రూరుడు ద్వారకకు వెళ్ళాడా? శ్రీకృష్ణ పరమాత్మను కలిశాడా అని అడిగారు. నాయన, పరమాత్ముని దర్శన భాగ్యం అంత సులభం సాధ్యం కాదు. ఇది అక్రూరుడికి తెలుసు. అక్రూరుడు మహావిష్ణు భక్తుడు. ఇప్పుడు ద్వాపరయుగంలో శ్రీకృష్ణ పరమాత్మగా జన్మించినప్పటి నుంచి తహతహలాడుతున్నాడు. ఎప్పుడు చూస్తామా, ఎప్పుడు చూస్తామా ఆ పవిత్రమూర్తిని, ఆ ప్రేమమూర్తిని, దివ్య దేహ సౌందర్యం రాశిని, ఈ యొక్క సృష్టినంతా సృష్టించి తన కనుచూపులతో నడుపుతున్నటువంటి ఆ పరమాత్మను ఎప్పుడు దర్శించాలి అని ఆలోచిస్తున్నాడు. అని ఆలోచిస్తూ రథంలో పోతూనే ఉన్నాడు. ఆ రథం అలా పోతుంది. ఇలా అనేక విధాలు తలుస్తున్నాడు. అయ్యా పరమాత్మ, నిన్ను వర్ణించి మా తరమ. బ్రహ్మాది దేవతలు నీ పాదాలకు మొక్కుతారు. మా యమ తల్లి లక్ష్మీదేవి నీ పాదాల చెంతనే ఎప్పుడూ ఉంటుంది. అటువంటి నీ దివ్య పాదము, మహామహిమోన్వితమైనటువంటి పాదము, మహా జ్ఞానవంతమైన ఆ పాదము, ఆ పాదముల యొక్క కిరణాలు కోటి సూర్యకాంతి కిరణాల్లా ప్రకాశిస్తూ ఉంటాయి. ఆ కిరణాలు చూసినానంటేనే నా యొక్క సకల పాపాలు నశిస్తాయి, సకల పాపాలు దోషాలు పోతాయి. కనుక నేను నీ పాదర్శనానికి వస్తున్నాను. నాకు దారిలో ఎటువంటి ఆటంకాలు రాకుండా, అడ్డులు తగలకుండా, ఎవరు నన్ను నిరోధించుకుంటా నీవే కాపాడు తండ్రి అంటుంటాడు అక్రూరుడు. మహాభక్తి పారవశ్యంతో వెళ్తుంటాడు. అయ్యా, నీ పాదదర్శనం కోసం కోటి దేవతలు తపిస్తూ ఉంటారు.
అయినా కానీ లభించినటువంటిది ఈ గోకుల వాసులు ఏం పుణ్యం చేసుకున్నారు, మా యాదవులం మేము ఎంత పుణ్యం చేసుకున్నాము, యదుకులంలో పుట్టాము, మా యొక్క ఆర్తిని దాహాన్ని సర్వోత్కృష్టమైనటువంటి నీ దివ్యదేహ సౌందర్యాన్ని సర్వోన్నతమైన నీ యొక్క సకల గుణగణాలను వర్ణించి తరము కానటువంటి ఎవరికీ వీలు కానటువంటి నీ యొక్క సర్వ సౌందర్య విహార మనోహర దివ్య జ్ఞాన ప్రపూర్ణితమైనటువంటి తేజస్సుతో తేజో విరాజితమైన నీ యొక్క దేహము చూచుటకు ఎవరికి సాధ్యం తండ్రి? అట్లాంటిది నాకేమి దొరికింది? ఎలా దొరికింది? దుర్మార్గుడు కలుడైనా అంటాడు, కలుడైన కంసుడు, కలుడైన కంసుడు అంటాడు. అంటే ఏమి కలుడు అంటే మనకు తెలుసు, కలుడు అంటే ఒంటి నిండా విషం నింపుకున్నవాడు అని. శరీరం ఒక భాగం అని కాదు, తల వెంట్రుకల నుంచి పాదాల వరకు అంత విషపూరితమై ఉంటుంది. అటువంటి వాడు కలుడు. ఆ కలుడు, ఆ కంసుడు నన్ను ఎన్నుకొని పంపాడు చూడు, వాడికి నేను కృతజ్ఞత చెప్పాలి. వాడు దుర్మార్గుడైన, దుష్టుడైన, నీచాతి నీచుడైన, ఎటువంటి దైవద్రోహి అయినా కానీ నన్ను నిన్ను చూడగలిగే భాగ్యాన్ని ఇచ్చేందుకు పంపుతున్నాడు, పంపాడు తండ్రి. ఇది కదా నా జన్మధన్యం అంటే. అనేక మంది పూర్వకాలం అంతా కూడా శూద్రులు, శూద్రులు అంటే చాతుర్వర్ణాల్లో వీళ్ళకి వేదాలు తెలుసుకునేటువంటి చదివేటటువంటి జ్ఞానం వస్తే ఎంత ఆనందంగా ఉంటుందో అంత ఆనందంగా ఉందో. అటువంటి రానటువంటి అవకాశాన్ని నాకు వచ్చింది ఇప్పుడు. నీ యొక్క కలువ పువ్వు లాంటి కళ్ళు, దివ్య తేజోవంతమైనటువంటి నీ ముక్కుకున్నటువంటి ఆ యొక్క నవమౌక్తికం, ఆ నవమౌక్తికాన్ని కనులార దర్శిస్తే చాలు ముక్తి లభిస్తుంది. ఆ నవమౌక్తికం చూసినంతనే ముక్తి వస్తుంది. నీ లలాటానున్నటువంటి కస్తూరి తిలకం చూస్తే అందరి దుస్థితి మాయమైపోతుంది, అందరికీ కష్టాలు పోతాయి. అలాంటి నీ దివ్య సౌందర్య రూపాన్ని చూడడానికి నేను వస్తున్నాను తండ్రి అని ఇలా చెప్తాడు. నీవు ఎవ్వరికి అంతుపట్టు, ఎవరి జ్ఞానానికి కానీ మీరు భక్త సులభులు, భక్త విధేయులు, భక్తులకు ఎప్పుడు నిరంతరం సమీపంలోనే ఉంటారు, భక్తుల హృదయాల్లో ఉంటారు, భక్తుల ఆత్మలో ఉంటారు, భక్తులను ఎప్పుడు నిరంతరం కాపాడుతూ ఉంటారు. వారి చుట్టూ మీ యొక్క దివ్యశక్తులను ప్రసరింపజేసి కాపాడుతూ ఉంటారు. ఇందుకు నిదర్శనం ఏమంటారా?
అంబరీషుడు లాంటి మహాభక్తుడు, విష్ణు భక్తుడు, అటువంటి అంబరీషుడు లాంటి వాడికి నీవు సర్వము సమస్తం ఇచ్చేసావు. నిన్ను పిలిచిన వెంటనే పరిగెత్తుకుంటా వచ్చేలాగా చేసుకున్నావు. అటువంటి అంబరీషుడు ఎంత గొప్పవాడో కదా అని అంటున్నాడు. అప్పుడు గ్రామస్తుల్లో ఆ గ్రామ పెద్ద పైకి లేచి, గురువుగారు అంబరీషుడు ఎవరు అన్నాడు. నాయన ముందు ఈ అక్రూరుడి కథ అయిపోయిందంటే తర్వాత అంబరీషుడు ఎవరు తెలుసుకుందాం అని దివ్య నీలమోహన సుందరమైనటువంటి వాడా, నీ నీలి కురులు ఎలా ఉన్నాయంటే నీలి మేఘాలు ఏ విధంగా ఈ యొక్క ఆకాశమంతా విస్తరించి విశాలమై ఉంటుందో అలా విశాలమైన నీలి కురులు, ఆ అందాలు చూడడం ఎవరికీ తరం కాదు. చూస్తుంటే దివ్యానందం, మహానందం, పరమానందం. అవి గాలి కలాలాల ఎగురుతూ ఉంటే పరమేశ్వరుని యొక్క శక్తి సామర్థ్యాలు అర్థమవుతుంది మాకు. నీవు పరమేశ్వరుడు, పరంధాముడవు, పురుషోత్తముడవు అని ఇలా అనేక రకాలుగా పొగుడుతూ ఉన్నాడు. పొగుడుతూ లోపల ఆనందిస్తున్నాడు. ఆత్మానందం ఒళ్ళంతా పులకరిస్తుంది, కనులు తప్పిస్తుంది, కళ్ళల్లో నీళ్ళు కారుతూ ఉంది. ఎందుకు? ఆ దివ్యమోహన సౌందర్యాన్ని ఎప్పుడు చూస్తానో, నేను చూస్తానో చూడలేను, ఇంత దూరం వచ్చేసాను, ఇంకా రేపల్లెకు చేరాలి, రేపల్లెకు చేరే లోపల ఏమి ఏమి అడ్డు రాదు కదా అని పరిపరి విధాలా పరితపిస్తున్నాడు ఈ యొక్క అక్రూరుడు. మహాభక్తుడు అతను, మహావిష్ణు భక్తుడు. కాసంత విశ్రాంతి తీసుకొని రేపల్లెలో ఏం జరిగిందో. నమో కృష్ణ నమో కృష్ణ, కృష్ణం వందే జగద్గురు, శ్రీకృష్ణం వందే జగద్గురు.